వరల్డ్ హంగర్ ఫ్రీ డే సందర్భంగా ఆకలి రహిత ప్రపంచ సాధన దిశగా మలబార్ గ్రూప్ సంస్థ చేపట్టిన హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమంలో భాగంగా ఏఎస్ రావు నగర్లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో ఫ్రీ లాంచ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్ రావు నగర్ మాజీ కార్పొరేటర్ పజ్జూరి పావని మణిపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంస్థ హంగర్ ఫ్రీ వరల్డ్ కోసం కృషి చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. మలబార్ గోల్డ్ సంస్థ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిరోజు 51,000 పోషకాహార ప్యాకెట్లను పంపిణీ చేయడానికి నిర్ణయించడం గొప్ప విషయమన్నారు. అనంతరం ప్రతి ఒక్కరూ సామాజిక సేవ చేయాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు నిరుపేదలకు పుష్టికరమైన భోజనాన్ని అందిస్తున్నామని, ఇకపై ఈ కార్యక్రమం మరింత మంది ప్రజలకు మరియు నగరాలకు విస్తరింపబడుతుందన్నారు. ఐక్యరాజ్య సమితి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ 2 జీరో హంగర్ ప్రోగ్రాంకు మద్దతుగా ప్రారంభించబడిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం కింద ప్రస్తుతం 31,000 ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడుతున్నాయని, ఇకపై ఈ సంఖ్యను పెంచుతూ 51,000 పుష్టికరమైన ఆహార ప్యాకెట్లు పంపిణీ చేయబడుతుందని తెలిపారు.
అంటే ఈ వరల్డ్ హంగర్ డే అనేటువంటిది మనము ఈరోజు లాంచ్ చేస్తున్నటువంటిది అంటే
Families with marriages, but has also celebrated the dignity and empowerment of women, impacting lives. The Empowering Education, Empowering Womanhood initiative has been pivotal in addressing gender inequality in education, ensuring that girls have the opportunity to fulfill their educational aspirations. Girls from government schools outside Kerala have received scholarships, paving the way for a brighter future.
భోజనానికి అంటే తిండికి కానీ, బట్టకు కానీ, నీళ్ళకు కానీ, గృహ వసతికి కానీ ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. కావలసిన స్కాలర్షిప్స్ అయితేనేమి, మహిళా సాధికారితనైతేనేమి, ఇతరత్ర హెల్త్ పరంగా కూడా ఫినాన్షియల్ ఎయిడ్ అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో కూడా వీళ్ళు చేయూతను అందిస్తున్నందుకు వారికి మా తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ప్రపంచ దేశాల్లో కూడా చాలా స్టోర్స్ కూడా ఉన్నాయి. ఇంకా కూడా రాబోయే కాలంలో ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఇంకా ఈ సంస్థను ప్రతి కంట్రీలో కూడా వెలిసే విధంగా చూడాలని ఈ సంస్థ చైర్మన్ గారికి మా తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ సదవకాశం ఇచ్చినందుకు వారి స్టోర్ హెడ్ గారైన శ్రీహబ్ గారికి, అలాగే మేనేజర్ గారైన భాస్కర్ గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కార్యకలాపాలు నిర్వహిస్తూ ఆకలి లేని ప్రపంచం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆకలితో బాధపడుతున్న నా సోదరులు మరియు సోదరీమణులకు సంఘీభావంగా నిలబడి వారి సంక్షేమం మరియు శ్రేయస్సు కోసం ఎల్లప్పుడూ నేను కట్టుబడి ఉంటాను. ఆకలి నిర్మూలించడానికి అనుకూలమైన మాటలతో, అనుకూలమైన పనులతో, కరుణతో కృషి చేస్తాను. అంతేకాకుండా ఆకలితో నిర్మూలన కోసం అంకితమైన వారికి మద్దతు ఇస్తాను. సమిష్టిగా ప్రయత్నిస్తూ అద్భుత ఫలితాలు సాధించి ఆనందాన్ని పంచుకుందాం.
Beneficiaries and covering more than 4,000 villages, our efforts have made a significant impact. The Financial Aid to Medicine initiative has provided essential support to individuals affected by chronic illnesses. With the goal of ensuring that nobody goes hungry, the Hunger Free World campaign, initiated in cooperation with the Thanal Daya Rehabilitation Trust in 2022, embodies our relentless commitment to eliminating food insecurity.